ఇంట్లో వాళ్ళకి ఏదైనా కొత్తగా చేసి పెట్టాలి అన్నప్పుడు, అలాగే ఇంటికి ఎప్పుడైనా సడన్గా చుట్టాలు వచ్చినప్పుడు, ఏదైనా పండుగప్పుడు చాలా తక్కువ సమయంలో చాలా టేస్టీగా ఉండే ఒక రెసిపీ చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటి రెసిపీ చేసి పెట్టండి. అది కూడా కేవలం ఇంట్లో ఉండే ఒక 2-3 ఐటమ్స్తోనే ఈజీగా చేసుకోవచ్చండి. జస్ట్ 10 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే పంచదారతో కూడా అస్సలు పని ఉండదండి. చాలా టేస్టీగా చేసుకోవచ్చు ఈ రెసిపీ. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము ఒక ప్యాన్ తీసుకొని ఇందులో ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసుకోవాలి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే మొత్తం నెయ్యి కాకుండా ఒక పావు కప్పు ఆయిల్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మీరు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. మొత్తం నెయ్యి కాకుండా ఆయిల్ అలాగే నెయ్యి కూడా మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు. అలాగే ఇందులో ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకున్నాను. గోధుమ పిండి అయితే హెల్త్ కూడా చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఇదంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అది వేగేలోపు మనము స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో హాఫ్ కప్పు బెల్లం తీసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. పాకం అంతా ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, బాగా చక్కగా ఫ్రై అయిపోయిందండి. మంచి రంగు కూడా వచ్చింది. ఇలా ఫ్రై చేసుకోవాలి. బాగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కరిగించుకున్న బెల్లం వాటర్ని ఇందులో వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని బెల్లం వాటర్ ఇలా ఫిల్టర్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా కలిసేలా కలుపుకోవాలండి. ఉండలు అయితే అస్సలు కట్టదు. ఈజీగా మనకు ఇలా బాగా చక్కగా మొత్తం కూడా కలిసిపోతుందండి ఉండలు లేకుండా. ఇప్పుడు మనం ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు చిక్కటి పాలు పోసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మొత్తం కూడా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఉండలు అయితే ఏం కట్టదండి. చాలా సింపుల్ ప్రాసెస్. చక్కగా కూడా ఉండలు లేకుండా కూడా స్మూత్గా వస్తుంది. ఇందులో ఇప్పుడు ఇలాచీ పొడి కొద్దిగా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకొని మొత్తం కూడా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసిన నెయ్యి అంతా కూడా కాస్త పైకి వచ్చేంత వరకు ఇలా బాగా ఉడికించుకోవాలి. చూడండి, అంటుకోకుండా చక్కగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఒక గిన్నెకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఇదంతా కూడా వేసుకొని ఇలా సరి చేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన ఉంచుకుందాము. 5 నిమిషాల తర్వాత చూడండి బాగా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఇలా ట్యాప్ చేసుకొని తీసేసుకోవాలండి. చూడండి, చక్కగా వచ్చింది. మీరు దీనిపైన కావాలంటే కాస్త డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. వేసుకొని లైట్గా చేత్తో ప్రెస్ చేస్తే బాగా ఇలా లోపలికి వెళ్ళిపోతాయి. మీరు కావాలంటే సన్నగా కట్ చేసుకొని కూడా మనము గిన్నెలోకి వేయక ముందే కూడా దాంట్లో వేసుకొని కూడా కలుపుకొని కూడా తీసుకోవచ్చండి. కానీ నోట్లో వేసుకుంటే స్మూత్గా ఉంటుందని చెప్పేసి నేను అయితే వేయలేదు. చూడండి ఎంత స్మూత్గా ఉందో, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి ఈ హెల్దీ రెసిపీని. అలాగే ఎలాగుందో టేస్ట్ కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఈ సూపర్ టేస్టీగా ఉండే రెసిపీకి తప్పక ప్లీజ్ లైక్ చేయండి.